హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే మన కొత్తగా నిర్మించే వెస్ట్ బైపాస్ పైన ఉన్న వారధి ఉంది కదండి మన కృష్ణానదిలో, ఆ నది పైన నిర్మించిన వారధికి తారు పోసారండి ఈ మధ్య కాలంలోనే. ఇంతవరకు మన వీడియో అయితే దానిపైన చేయలేదు కాబట్టి ఇప్పుడు ఎలా ఉందండి అనేది ఒకసారి చూద్దామండి. చాలా వరకు అయితే బ్రిడ్జి పనులు అయితే కంప్లీట్ అయినాయి, ఒకసారి అది కూడా చూద్దాం. అదేవిధంగా మనకి ఏపీ సిఆర్డీ బిల్డింగ్ ఎదురుగా ఉన్న మన కాన్ఫిడెన్స్ హాల్ ఉంది కదండి, ఆ నిర్మాణం ఎలా జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. అట్లాగే వర్కర్స్కి సంబంధించిన షెడ్లు ఎంతవరకు వచ్చినాయి ఏంటనేది అది కూడా చూద్దామండి. మొత్తానికి అయితే ఈ వీడియోలో సాధ్యమైనంత వరకు అయితే అన్నీ కవర్ చేసేద్దామండి. ఓకేనండి, కొత్తగా వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ వర్కింగ్ అయితే ఎలా జరుగుతుందో చూద్దాం ఒకసారి.
జేసీబీ కావాలి.
మార్కింగ్ అవుట్ వేస్తున్నాను.
ఈ ఐరన్ మొత్తం ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడికి వచ్చిందండి. వీటన్నిటిని చక్కగా కావాల్సిన రీతిలో మలుచుకోవడానికి ఇంజనీర్స్ ఇక్కడ టెక్నీషియన్స్ అయితే బాగా ఉన్నారు. ఇవన్నిటిని కూడా వాళ్ళకి కావాల్సిన రీతిలో నిర్మాణం కోసం ఇక్కడ సెట్ చేసుకున్నారనమాట. అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదండి, దానిపైన ఆల్రెడీ గటర్లు బిగించేస్తున్నారు. ఆ బిగించే క్రమంలో ఇవి ఏ విధంగా ఉపయోగపడిద్దో ఆ విధంగా వీటిని మలుచుకుంటున్నారనమాట. అదండి ఇక్కడ జరిగే విషయం అయితే. ఇవన్నీ కటింగ్ చేసుకున్నారనమాట.
మొత్తానికి అయితే ఈ విధంగా ఇక్కడ వర్క్స్ అనేది చాలా స్పీడ్గా వేగంగా అయితే జరుగుతున్నాయండి. రోజు రోజుకి మనం చూస్తూనే ఉన్నాం, మార్పు అయితే చాలా ఎక్కువగా ఉంది. ప్రతిరోజు పనులు బాగా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. భూమిలోకి వేసిన పిల్లర్స్ ఈ విధంగా తీసుకొని వాటిని మళ్ళీ పైన ఇదిగోండి, ఇక్కడైతే వర్కర్స్ అయితే రెడీగా పనిచేయడానికి అయితే ఇక్కడ ఉన్నారండి. ఇప్పుడే టిఫిన్ చేయడానికి అయితే పక్కన ఆగారు. ఇదిగోండి, ఈ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చాలా స్పీడ్గా జరుగుతుంది. ఒక పక్క గడర్స్ అయితే బిగించేస్తున్నారు, ఇంకో పక్క ఏమో కింద మెటల్ అవి తోలేసుకొని కింద వర్క్ అనేది బేస్ వర్క్ కూడా జరిగిపోతుంది అనమాట, ఫ్లోరింగ్ సంబంధించింది. ఇట్లా నిరంతరం పని జరుగుతూనే ఉందండి. రోజు రోజుకి చాలా మార్పు అయితే వచ్చింది. మనం గత రెండు రోజులుగా ఈ వీడియో చేసామండి. అప్పటికి ఇప్పుడు చూడండి చాలా మార్పు అయితే వచ్చింది. ఇట్లాగే రెండు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి ఇక్కడ అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మనం మరి వేరే చోట ఇంకో చోట కూడా వర్క్ జరుగుతుందండి, అక్కడ కూడా వెళ్ళిపోయి కవర్ చేసేద్దాం ఈ వీడియోలో. ఫిఫ్టీన్ రోడ్డు అయితే జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే జరిగిపోయినాయండి. మొత్తం రోడ్డుకి ఇరువైపులా చెత్త కంప మొత్తం క్లియర్ చేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న కట్టడాలు ఎక్కడి వరకు తాగినాయి అవన్నీ రెడీగా ఉన్నాయండి చేయడానికి. ఒకసారి లోపల ఇదంతా చెత్త ఉండేది, ఇదివరకు కంప ఉండేది బాగా జంగిల్, అదంతా క్లియర్ చేసేసుకున్నారు. ఇక్కడ వరకు అయితే కట్టుకున్నారండి అంతకుముందు. అవన్నీ కూడా శుభ్రంగా కంప అంతా తీసేశారు. అటువైపు ఏమో చెట్లు ఉన్నాయి చూసారా, వాకింగ్ ట్రాక్ లాగా ప్రతి రోడ్డుకి వాకింగ్ ట్రాక్ లాగా ఇలా ఇచ్చారండి. ఆ పైన చెట్లు కూడా అట్లా ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో ఏంటో. లోపల అయితే ఈ విధంగా ఉందండి. మొత్తానికి ఇక్కడైతే మొత్తం వర్క్ చేసుకోవడానికి అయితే అనువుగా ఉంది. నీళ్లు లేవు, ఏమీ లేవు. మొత్తం వర్షపు నీరు అంతా ఇంకిపోయి ఇక్కడంతా ఏమీ లేకుండా చక్కగా ఉంది నేలంతా. ఇకపై ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అయితే మంచి ఇదిగా ఉందన్నమాట. ఇవన్నీ చక్కగా మళ్ళీ పని చేసుకుంటారనమాట. ఇదంతా ఇట్లా బారుగా చివరి దాకా ఉందండి. ఇటువైపు కూడా ఉంది, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇక్కడ నుంచి మళ్ళీ ఇటువైపు ఒక రూట్ ఉందన్నమాట. ఇవన్నీ అంతకుముందు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లకి కలెక్షన్ ఇచ్చుకుంటారనమాట. వీటికి వీటికి కలెక్షన్ ఇచ్చేసుకొని రోడ్డు నిర్మాణాలు అయితే చాలా త్వరగా జరిగే పని అయితే ఉందండి. ఎందుకంటే అంతకుముందు చాలా వరకు పనులు అయితే జరిగిపోయినాయి కదా. ఇట్లా ఉందండి ఇక్కడ పొజిషన్ అయితే. రోడ్ నెంబర్ ఎన్ ఫిఫ్టీన్ అంటండి ఇది. ఇక్కడ బోర్డు ఏం లేదు, వేరే వాళ్ళని అడిగితే చెప్పారు. దీని పక్కనే ఆనుకొని కొండవీటి వాగు అయితే వెళ్తుందండి. దానికోసం అక్కడ పనులు చేయడానికి మిషన్లు మిషన్లు ప్రొక్లైన్లు అవన్నీ వచ్చేసినాయి. ఓకేనండి, మళ్ళీ మనం వేరే చోటకైతే వెళ్ళిపోదాం, అక్కడ కూడా కవర్ చేసేద్దాం. కొత్తగా నిర్మించే వారధి వెస్ట్ బైపాస్ ఉంది కదండి, అక్కడ వారధి పైన రోడ్డు ఎలా ఉందంటే చూద్దామని అయితే వచ్చేసాము. చాలా వరకు అయితే తార్ రోడ్డు పోసేసారండి. మధ్యలో పిల్లర్కి పిల్లర్కి మధ్యలో ఇవి కాంక్రీట్ పోయాల్సింది ఉంది, ఇంకా పని పెండింగ్ అయితే ఉందో చేస్తున్నారండి. ఇదిగోండి, పిల్లర్కి పిల్లర్కి మధ్యలో ఇట్లాంటి ఐరన్ ఈ డ్రిల్స్ పెట్టారు కదా, ఈ డ్రిల్స్ మధ్యలో నుంచి ఇట్లా ఉంటుంది. అటు ఇటు అటు సైడ్ ఇటు సైడ్ కాంక్రీట్ నింపి ఇవన్నీ క్లియర్ చేయాల్సిన పని అయితే ఉందండి. అట్లాగే స్ట్రీట్ లైట్లు కూడా బిగించాల్సింది ఉంది. ఇదిగోండి, ఇక్కడ కూడా వర్క్ చేయాల్సింది అయితే ఉంది. ఇవన్నీ కాంక్రీట్ తోటి మొత్తం ఫిట్టింగ్ చేసేసారు, బోల్ట్ ఫిట్టింగు. ఈ వరుస వరుస మొత్తం స్ట్రీట్ లైట్లు బిగించాలి. అట్లాగే స్ట్రీట్ లైట్లు, డివైడర్లు, మొత్తానికి ఏదైనా ఈ వర్క్ అయితే పెండింగ్ అయితే ఉందండి. ఒకసారి అవతల బ్రిడ్జి కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. పక్కన వేరే బ్రిడ్జి ఉంది కదా, అది కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దామండి.
మొత్తానికి ఈ రెండు రోడ్లు అయితే త్వరగా అందుబాటులోకి అయితే వస్తున్నాయండి. ఇదండి ఇక్కడ బ్రిడ్జి పైన స్టేటస్ అయితే ఈ విధంగా ఉంది. ఓకేనండి, మళ్ళీ వేరే చోట ఇంకో వీడియో కవర్ చేసేద్దామండి. ఇవన్నీ బిగించాల్సినవి అనమాట. బిగించేసి అటు సైడ్ బిగించారు కానీ ఐరన్ని బాక్స్లో అట్లా బిగించేసి సైడ్ వాకింగ్ ట్రాక్లో ట్రాక్ టైప్లో బిగిస్తున్నారనమాట. సరేనండి, మళ్ళీ వేరే వీడియో చూద్దామండి. అక్కడ కూడా వెళ్ళి కవర్ చేసేద్దాం. ఈ వీడియోలో సాధ్యమైనంత వరకు అయితే అన్నీ కవర్ చేసేద్దాం. ఈరోజు షెడ్లు అయితే పూర్తయిపోయినాయండి చాలా వరకు. చూసామండి మొన్నటికి ఇప్పటికి ఎంత మార్పు వచ్చిందో. గత నాలుగైదు రోజుల కిందట అయితే ఒక వీడియో చేసాం మనం ఇక్కడ వర్కర్స్కి షెడ్ కోసం. షెడ్లు అయితే చాలా వరకు కంప్లీటెడ్గా పూర్తి చేసేసుకున్నారు. ఇక వర్కర్లు రావడమే లేటు. చాలామంది వచ్చేసారు, ఇంకా వస్తున్నారు కూడా. రోజు రోజుకి పని అయితే బాగా ముందుకు సాగుతూ ఉందండి. ఆల్మోస్ట్ చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. దాదాపు ఇక్కడైతే చాలా షెడ్లు అయితే పూర్తి చేశారు. మరి మొత్తానికైతే ఎంతమందికో తెలియదు కానండి, నా అంచనా ప్రకారం అయితే చాలామంది అయితే ఉంటారు. ఇంత తక్కువ సమయంలో ఇంత ఎక్కువగా కన్స్ట్రక్షన్ జరిగి ఈ వర్కర్స్కి షెడ్లు అనేది ఇంత త్వరగా నిర్మించడం అనేది చాలా అద్భుతం. చాలా స్పీడ్గా నిర్మాణం అయితే జరిగింది ఇక్కడ. ఎందుకంటే దాదాపు వేలల్లో వస్తున్నారండి, ముప్పై నలభై వేల మంది దాకా వస్తారు వర్కర్స్. అంతమందికి కావాలంటే ఇంతే ఇంత స్పీడ్గా ఇంత వేగంగా జరిగితే కానీ అందుబాటులోకి రావన్నమాట.
రెండు పొజిషన్ ఇక్కడ అయితే వర్క్ అనేది ఈ విధంగా జరుగుతుంది. ఇవి గోడలు కడతానికి అనమాట. గోడలు కడతానికి ఇట్లా కింద ఫ్రేమ్స్ చేసేసుకొని దానిపైన ఈ షీట్లు వస్తున్నాయండి, సిమెంట్వి. ఈ షీట్స్ చేసేసుకొని బిగించేస్తున్నారు. పని అయితే చాలా తక్కువ సమయంలో వేగంగా పని అయితే జరుగుతుందండి. ఎవరి పని వాళ్ళు చేసేసుకున్నారు. ఒక ఒకళ్ళు పైన రేగులు వేసే వాళ్ళు వేస్తున్నారు, కింద గోడలు కట్టేవాళ్ళు కడుతున్నారు. మొత్తానికైతే చాలా స్పీడ్గా పనులు అయితే జరుగుతున్నాయండి ఇక్కడ. B Y K ninety nine B Y K ninety nine subscribe subscribe.
అరే రెండు సీట్ల తర్వాత విండో కదా.
ఓకేనండి, ఇక్కడైతే ఈ విధంగా ఉంది. మొత్తానికి అయితే అమరావతిలో పనులు ఏ విధంగా జరుగుతున్నాయో మీరు చూస్తున్నారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.